ఇక త్రిపుర 5 లక్షలు ఇస్తాను, మీ అత్తయ్య గారిని ఎలాగోలా మోసం చేసి ఆ ఇంటిని తాకట్టు పెట్టమని సూర్యకాంతం తన భర్తని అడుగుతూ ఉంటుంది. అమ్మో, మా అమ్మ చాలా అమాయకురాలు, మా అమ్మను మోసం చాలా కష్టం అని అంటూ ఉండగా 10 లక్షలు ఇస్తే నేను చేస్తాను అని సూర్యకాంతం అడుగుతూ ఉంటుంది. ఓకే డన్ అని త్రిపుర అంటుంది. ఇక దాంతో సూర్యకాంతం తన హస్బెండ్ ఇద్దరు చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక త్రిపుర మాత్రం మీరు ఎలాగోలా దేవా వాళ్ళ అమ్మని మాయ చేసి ఆ ఇంటిని తాకట్టు పెట్టండి, ఆ తర్వాత దేవాగాడి పని ఉంటుంది, దేవాగాడిని ఇంటికి అల్లుని చేయాలి అన్న మిథున ఆశల కల ఆరిపోవాల్సిందే అని త్రిపుర అంటూ ఉంటుంది. అంతలో దేవా కూర్చొని ఉండగా అక్కడికి మిథున వచ్చి చేతికి తాడు కట్టబోతూ ఉండగా దేవా తన చేతిని వెనక లాక్కుంటూ నాకు ఇలాంటివన్నీ నమ్మకం లేదు అని అంటూ ఉంటాడు. అయినా కూడా మిథున దేవా చేతిని తీసుకుని తాడు కడుతూ ఏదైనా మొదట ఇష్టం లేనట్టే ఉంటాయి, కానీ అలవాటు చేసుకుంటే అన్నీ బాగానే ఉంటాయి మన బంధం లాగా అని చెప్తూ ఉంటుంది.